ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో ఒక కాకి ఉండేది. అది చాలా దూరం ప్రయాణిస్తూ ఉండడంతో బాగా దాహమేసింది. అందుకే ఒక చోట ఆగి నీళ్ళ కోసం అటు ఇటు తిరిగి చూసింది. కానీ అక్కడ ఏం లేకపోతుండడంతో ఆ కాకికి నీరసంగా అనిపించింది. కానీ అది పట్టు వదలకుండా అడవంతా వెతుకుతూనే ఉంది. అలా వెతుకుతూ వెతుకుతూ ఉండగా, నీళ్ళ కోసం ఎగురుతూ ఉండగా ఆ కాకికి ఒక ఇల్లు కనపడింది. అక్కడ నీళ్లుంటాయేమో అనుకుని ఇంటి పైకప్పు దగ్గరికి వెళ్ళి కూర్చుంది. హఠాత్తుగా దానికి ఆ ఇంట్లో ఒక కుండ కనపడింది. వెంటనే దాని దగ్గరికి వెళ్ళి దాంట్లో వంగి చూసేసరికి దాంట్లో చాలా తక్కువ నీళ్ళున్నాయి. ఆ కాకి ఎంత సంతోషించింది. కానీ నీళ్లు బాగా లోతుగా ఉండడంతో ఆ కాకి ముక్కు ఆ నీళ్ళని అందుకోలేకపోయింది. ఆ కాకి ఏం చేయాలో ఆలోచించగా ఇంతలో దానికి ఒక ఉపాయం తోచింది. ఒకవేళ నేను కొన్ని రాయల్ని ఆ కుండల్లో వేస్తే నీళ్లు పైకి రావచ్చేమో, అప్పుడు నేను సులువుగా నీళ్లు తాగొచ్చు అని అనుకుంది ఆ కాకి. అలా అనుకున్న వెంటనే రాళ్ళ కోసం చుట్టూ చూసింది. దగ్గరలో దానికి కొన్ని రాళ్ళు కనపడగా వాటి దగ్గరికి వెళ్ళి దాని ముక్కుతో ఒక రాయిని పట్టుకుంది. తిరిగి కుండ దగ్గరికి వెళ్ళి ఆ రాయిని దాంట్లో వేసేసరికి కాస్త నీళ్లు పైకి వచ్చాయి. కానీ ఇంకా కాకి ముక్కు ఆ నీళ్ళని అందుకోలేకపోయింది. కానీ అది నిరాశ చెందకుండా మెల్లిగా ఒక్కొక్క రాయిని తన ముక్కుతో పట్టుకుని ఆ కుండలో వేస్తూనే ఉంది. అలా వేయగా వేయగా నీళ్లు పైకి రావడంతో ఆ కాకి ఎంతో సంతోషించి కడుపు నిండా నీళ్లు తాగింది. చుట్టుపక్కల ఉన్న తన మిత్రులని కూడా నీళ్లు తాగడానికి ఆహ్వానించింది. ఎన్నో రకాల పక్షులు అక్కడికి వచ్చి వాటి దాహాన్ని నీళ్లు తాగి తీర్చుకున్నాయి. ఆ పక్షులు ఆ కాకికి కృతజ్ఞతలు చెప్పి ఎగిరిపోయాయి. నా కథ మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.